Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం శుక్రవారం. ఈరోజైతే మనం ఈ వీడియోలో కలికిరి, అనంతపురం, వడ్డిపల్లి, పలమనేరు, వికోట, కోలార్ వీటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ముందుగా ఇక్కడ 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి స్మాల్ బాక్స్ మాత్రమే ఉంటాయి. వీటి ధరలు చూసుకుంటే ఇక మొట్టమొదటిసారి ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు, ఊజీలు, ఎక్కువ డ్యామేజ్ ఉండేకాయ, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మినహాయిస్తే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు, టాప్లు అన్నీ కలిపి చూసుకుంటే కలికిరిలో 500 నుంచి ప్రారంభమైన ధర 600, 700, 770 రూపాయల వరకు అయితే కలికిరిలో పలకడం జరిగింది. ఈరోజు కలికిరిలో టాప్ రేట్ అయితే 850 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. 500 rupees to 770 rupees, 850 rupees top rate. 500 నుంచి 770 వరకు పలకడం జరిగింది. 850 అయితే కలికిరిలో టాప్ రేట్ అయితే చిన్న బాక్స్ పలకడం జరిగింది. ఇంకా వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర 500 నుంచి మొదలై 600, 700, 800, 860 రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో వేలంపాట్లు పలికాయి. 500 rupees to 860 rupees, 500 నుంచి 860 రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో ధరలు వెళ్ళాయి. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ 400 నుంచి ప్రారంభమై 500, 600 వరకు అయితే ఎక్కువ వెళ్ళడం జరిగింది. పలమనేరులో టాప్ రేట్ చూసుకుంటే 680 రూపాయలు, 680 rupees పలమనేరు top rate. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ 500 నుంచి మొదలై 600, 700, 800, 850 రూపాయల వరకు అయితే వీకోట్లో ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు అన్నీ పలకడం జరిగింది. 500 rupees to 850 rupees, 500 నుంచి 850 రూపాయల వరకు అయితే వీకోట్లో పలకడం జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 700 నుంచి మొదలై 800, 900 వరకు అయితే పలకడం జరిగింది. 700 rupees to 900 rupees. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 1000 రూపాయలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. 1000 rupees కోలార్ top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ గోళీలు 200, సెకండ్ క్వాలిటీలో 500, టాప్ రేట్ వచ్చి 750 రూపాయలు. ఇలా అయితే టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. గోళీలు, సెకండ్ క్వాలిటీలు అన్నీ అనంతపూర్లో సెకండ్ క్వాలిటీ నుంచి టాప్ వరకు అయితే 500 నుంచి 750 వరకు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. ఇక టోటల్గా అన్ని చూసుకుంటే ఈరోజు కలికిరిలో 500 నుంచి 770 రూపాయల వరకు, 850 రూపాయలు టాప్ రేట్. అనంతపురం గోలీ 200, సెకండ్ క్వాలిటీ 500, టాప్ 750. వడ్డిపల్లి 500 నుంచి 860 రూపాయల వరకు, పలమనేరు 400 నుంచి 600 వరకు టాప్ రేట్ 680 రూపాయలు. వికోట 500 నుంచి 850 రూపాయల వరకు, కోలార్ 700 నుంచి 900 వరకు టాప్ రేట్ 1000 రూపాయలు. ఇవి అండి ధరలు. మీకు యూస్ఫుల్గా అనిపిస్తాయి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.